రెండవ అధ్యాయం పదిహేనవ శ్లోకంలో జగద్గురువు అయిన శ్రీకృష్ణ పరమాత్మ ఎలా చెబుతున్నారు? ఓ అర్జున, పురుష శ్రేష్ఠుడా, సుఖదుఖములచే ప్రభావితం కాకుండా రెండింటికి చెలించకుండా నిశ్చలముగా ఉన్న వ్యక్తి మోక్షమునకు అర్హుడవుతాడు. ఇంతకు ముందు శ్లోకంలో పరమాత్మ సుఖదుఖ అనుభవాలు అనిత్యములు, అంటే స్టేబుల్గా ఉండవు అని చెప్పారు. ఇప్పుడు అర్జునుడుకు దానికి అతీతంగా ఎదగమని ప్రోత్సహిస్తున్నారు. ఇక్కడ రెండు ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానం అర్థం చేసుకోవాలి. ఎందుకు మనం ఆనందం కోసం ఆశపడతాము? రెండవది, ఎందుకు భౌతిక ప్రాపంచిక ఆనందం మనకు తృప్తినివ్వదు? ఇక్కడ మొదటి ప్రశ్నలో సమాధానం ఈజీ వన్. ఇక్కడ భగవంతుడు ఒక అనంతమైన ఆనంద సముద్రం, మనం జీవాత్మలం, ఆయన అను అంశలం. అంటే ప్రాథమికంగా అనంతమైన ఆనంద సాగరం యొక్క చిన్న భాగాలము అని అర్థం. ఎలా అయితే ఒక బిడ్డ తన తల్లి వైపు ఆకర్షించబడుతుందో అదేవిధంగా ఆనంద సముద్రం యొక్క అణు అంశలం కావటం వలన మనం జీవాత్మలము కూడా ఆ ఆనందం వైపు ఆకర్షించబడుతున్నాం. కాబట్టి ఈ ప్రపంచంలో మనం చేసే ప్రతి పని ఆనందం కోసమే. ఇక్కడ అన్ని జీవులు ఆనందమే కోరుకుంటున్నాయి. రెండవ ప్రశ్నకు సమాధానం, ఆత్మ అనేది పరమాత్మ యొక్క అణు అంశము కాబట్టి అది భగవంతుని వలె దివ్యమైనది. కావున ఆత్మ కోరుకునే ఆనందం దివ్యమైన ఆనందం. ఆ ఆనందం ఎలా ఉండాలి అంటే పరిమాణంలో అనంతం, శాశ్వతంగా ఉండాలి. అది భగవంతుని దగ్గర మాత్రమే ఉంది. సత్ సిత్ ఆనందం అంటే నిత్యమైన చైతన్యమైన ఆనందం. ఇది ఇంద్రియ ఆనందానికి విరుద్ధం, అది అశాశ్వతం. సో ఇక్కడ శరీరం ద్వారా అనుభవించే ఆనందం జీవాత్మ తృప్తి చెందదు. ఇక్కడ శరీర సుఖ దుఃఖాలకు అతీతంగా ఎదగాలి.